ఘనంగా సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు రామచంద్రపురం మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ ఆ పార్టీ నాయకులు కోరుకున్నారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలి కూడలియందు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 78వ జన్మదినం సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు భారీ కేకును కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. అనంతరం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర రాజధాని నిర్మాణం ఒక్క చంద్రబాబు నాయుడుతోనే పూర్తి అవుతుందని, ముందు చూపుతోనే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో IT రంగాన్ని తెచ్చి ప్రపంచంలో ఒక గుర్తింపు తీసుకుని వచ్చారని అన్నారు. అలాగే విజన్ 2047 లక్ష్యంతో రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకుని వెళ్తారని కొనియాడారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలంటూ కోరుకున్నారు. ఈ సందర్భంగా పేదలకు తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకుడు జనార్దన్ చౌదరి, నరసింహారెడ్డి, పోరాహరి, ప్రసాద్ నాయుడు, లీలామోహన్, బాబు యాదవ్, కోటేశ్వర్ రెడ్డి, సురేంద్ర నాయుడు, ముద్దు కృష్ణారెడ్డి, ఓరిగంటి మునయ్య, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.
చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారి సూచనల మేరకు రామచంద్రాపురం మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు సామాన్య వ్యవసాయ కుటుంబంలో జన్మించి 1975లో యూనివర్సిటీ చైర్మన్గా, 1978లో తొలిసారి శాసనసభ్యులుగా ఎన్నికై మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా 1987లో కర్షక పరిషత్ చైర్మన్గా, 1995లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఆ రోజు ముందు చూపుతో 1995లోనే 2020 అనే విజన్ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఆయన 1995లోనే IT hub అనేది విద్యార్థులకంతా కూడా అన్ని విధాలా బాగుండాలి, IT రంగాన్ని ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిచయం చేసేటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నాను. ఆయన దూరదృష్టితోనే 1995 నుంచి ఈ రోజు వరకు కూడా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT రంగం ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనకంతా కూడా తెలుసు. ఎంతమంది యువత విద్యార్థులంతా కూడా దేశ విదేశాల్లో ఈరోజు ఉన్నత స్థానాల్లో అందరూ కూడా ఉన్నారంటే అది అంతా కూడా ఈ ప్రపంచానికి తెలుసు. నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క దూరదృష్టిని కూడా తెలియజేస్తున్నాను. అటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూడా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని ఉండాలని 2014లో అమరావతిని సృష్టించి ఆ రోజు అమరావతిని మన ఆంధ్రప్రదేశ్ రాజధానిగా డెవలప్ చేయడం జరిగింది. కానీ కొన్ని కారణాలతో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఇప్పుడు ఈ 2024లో మళ్ళా అమరావతిని రాజధానిగా డెవలప్ చేయబోయేటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని విధాల మౌలిక సదుపాయాలని కల్పించినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు తెలియజేస్తూ, ఆయనకు వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయన ఇప్పుడు 2047 విజన్ తీసుకొని వస్తున్నాడు. ఈ 2047 విజన్లో కూడా ఈ రాబోయే ఇంకా 20 ఏళ్ళలో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అన్ని విధాల మన కొన్ని ఇప్పుడు మన వైజాగ్ కానీ, అమరావతిని కానీ, తిరుపతిని కానీ, విద్యాపరంగా కానీ, అదేవిధంగా వైద్యపరంగా కానీ అభివృద్ధి చేయడంలో జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ, స్వామి చంద్రబాబు నాయుడుకి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ 2047 విజన్ కూడా ఆయన ఆధ్వర్యంలోనే మళ్ళా ఆయన రాబోయే రోజుల్లో 29వ ముఖ్యమంత్రిగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.